Welcome to Janabheri news. Renigunta to Tirumala Tirupati Telugu Desam నేతల పాదయాత్ర. బాపట్ల జిల్లాలోని పంగులూరు మండలంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మరోసారి అధికారాన్ని చేపట్టడం గొట్టిపాటి రవికుమార్ వరుస ఐదవసారి విజయం సాధించి మంత్రిగా ఎన్నిక కావడం పట్ల తిరుమల వెంకన్నకు మొక్కు చెల్లించుకునేందుకు తిరుమల తిరుపతికి పాదయాత్రగా సోమవారం బయలుదేరారు. టీడీపీ రేణింగవరం నాయకుడు బోరెడ్డి ఓబుల్రెడ్డి నాయకత్వంలో ముప్పై ఐదు మంది కార్యకర్తలు కాలినడకన తిరుమలకు బయలుదేరారు. ముందుగా స్థానికంగా ఉన్న పోలేరమ్మ, నాంచారమ్మ, గంగమ్మ దేవాలయాల్లో పూజలు నిర్వహించి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు రావూరి రమేష్ బాబు, మాజీ డైరీ చైర్మన్ బూచిన రామసుబ్బారావు, చింతల సహదేవుడు, మండల ఉపాధ్యక్షుడు ఎర్రం శ్రీనివాసరెడ్డి, నాగేశ్వరరావు మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మాది జేపంగులూరు మండలం రేణింగవరం గ్రామం. గతంలో ఎన్నో ఐదు సంవత్సరాల్లో ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడి జనాన్ని ఎన్ని రకాలు వేధించాలో అన్ని రకాలుగా వేధించిన ప్రభుత్వం పోవాలి, మా గొట్టిపాటి రవికుమార్ జననేత మంత్రి కావాలని ఆ రోజు మేము మొక్కున్నాము. ఆ మొక్కు ప్రకారమే ఈరోజు మనిషి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈరోజు పెన్షన్ల కార్యక్రమం ఏదైతే ఉందో మేము మాట చంద్రబాబు మాట మీద నిలబడ్డని ఎవరైతే ఈ కుక్కలన్నీ కూసినాయో ఆ కుక్కలకి సమాధానంగా ఒకేసారి పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు పెంచుతూ గత మూడు నెలల బకాయిలను కూడా మొత్తం చెల్లించి మాట మీద నిలబడటం అంటే మేము మీరు కాదు, మీ తండ్రి కొడుకులు కలిసి పెంచింది నూట పాతిక రూపాయలే, మేము పెంచింది నా మూడు వేల రెండు వందల యాభై రూపాయలు మేము పెంచామని చెప్పి నిరూపించుకున్న చంద్రబాబు నాయుడిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ వయసులో కూడా ఆయన అంతో బాగా యాక్టివ్గా పనిచేస్తున్నాడు. అందుకని మేము కూడా మాకు అనుకున్న మొక్కు ప్రకారం తిరుపతి పోయి మొక్కు చెల్లించుకొని రావాలని ఈరోజు వెళ్తున్నాం. మాకు సమ్మె సంఘీభావంగా మా మండల నాయకులందరూ వచ్చారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.